ఈ రోజున ఇక్కడ మనందరం కూడా మీరందరూ సమావేశమై చక్కటి మీటింగ్ని ఏర్పాటు చేసుకున్నాం. దానికి మీ అందరూ కూడా కృతజ్ఞత తెలియజేయాలి, ఎందుకంటే అవకాశం నా ఆఫీసులో మీరు ఇచ్చినందుకు. దీంట్లో సమస్యలు లక్ష్మణ్ గారు చాలా సందర్భాలు నాకు చెప్పారు. దాంట్లో ఫస్ట్ పాయింటే నేను మొన్న అక్కడ కూడా ప్రస్తావించాను, రాజకీయ రిజర్వేషన్ అనేది ఆల్మోస్ట్ ఎన్ని నేను స్టడీ చేస్తాను, ఖచ్చితంగా చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తాను. దీంట్లో ఉన్నాయండి. మేము మా కార్యాలయంలో కూడా వికలాంగులకి, నా నియోజకవర్గంలో ఓటర్ అయిన వికలాంగులకి ఏ అవసరం ఉన్నా కూడా చేయటానికి ప్రయత్నం చేశాను. చిత్తశుద్ధితో వాళ్ళందరూ కూడా ఆ పనులు చేయడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేశాను. అదే చంద్రబాబు గారు కూడా వికలాంగులంటే ప్రత్యేకమైన, దివ్యాంగులంటే ప్రత్యేకమైన అభిమానం. ఆయన చాలా కార్యక్రమాలు ఇవాళ మూడు వేలు పెన్షన్ ఆరు వేలు చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కౌలు చెప్పారు, ఓట్లు దండుకున్నారు, మూడు వేలు పెన్షన్ మూడు వేలే ఉంచాడు. ఇప్పుడు రూల్ ప్రకారం ఎప్పుడు కూడా నాకు తెలిసి ముప్పై ఐదు రూపాయలు ఉన్నప్పుడు పెన్షను యాభై రూపాయలు ఉండేది వికలాంగు, డెబ్బై ఐదు ఉన్నప్పుడు నూట యాభై రూపాయలు ఉండేది దివ్యాంగులకి, మరి రెండు వందలు ఉన్నప్పుడు మూడు వందలు ఉండేది. మరి వెయ్యి అయినప్పుడు అది రెండు వేలు పదిహేను వందలు అయింది. మళ్ళీ రెండు వేలు చేసినప్పుడు వాళ్ళకి మూడు వేలు చేశారు, అంతే కదా. చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మూడు వేలు చేశారు. మరి ఈ ఈ ఐదు సంవత్సరాల్లో మామూలు వృద్ధ వృద్ధులకి వితంతువులకి వెయ్యి రూపాయలు పెంచినప్పుడు వీళ్ళకి కూడా పదిహేను వందలు పెంచాలి కదా రూల్ ప్రకారం. మూడు వేలు కనీసం నాలుగు వేల ఐదు వందలు చేయాలి. అది చేయలే, చేయకుండా తోసేసిపోయాడు. మరి చంద్రబాబు గారు ఆయన మేనిఫెస్టోలో చెప్పారు, ఆరు మూడు వేలు ఆరు వేలు ఇస్తాన్నారు, ఆరు వేలు అదే రోజున అధికారంలోకి వచ్చి వెంట ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు లేక వాళ్ళకి వృద్ధులకి తంతువులకి ఏ విధంగా వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకుని అట్లా తీసుకోలేను. ఒకే దాంతో సంతకంతో వెయ్యి రూపాయలు మూడు వేల రూపాయలు పెంచడం జరిగింది. ఆ విధంగా ఇప్పుడు వరకు దివ్యాంగులకి న్యాయం చేశారని అనుకుంటున్నాను. ఇంకా అనేకమైన సమస్యలు ఉన్నాయి. దాంట్లో రాజకీయ రిజర్వేషన్ అని, లేకపోతే వీళ్ళకి యాక్సిడెంట్లు అయినా ఇవన్నీ కూడా నేను స్టడీ చేసి చంద్రబాబు గారి దృష్టిలో తీసుకువెళ్ళి దీనిలో ఎక్కువ భాగం పూర్తవటానికి నా వంతుగా నేను చంద్రబాబు గారిని అభ్యర్థిస్తాను. నా వంతు నేను మీ తరఫున మాట్లాడతాను నేను తెలియజేస్తూ మరొకసారి మీ అందరు కూడా ఇక్కడ సమావేశమైనందుకు మీ అందరూ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.